హలో అండి, బ్లౌజ్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా రావాలి అంటే అది కేవలం సైడ్ జాయింట్స్ పైన మాత్రమే డిపెండ్ అయి ఉంటుంది. సో సైడ్ జాయింట్స్ చేసేటప్పుడు మనం ఏమేమి టిప్స్ పాటించాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. ఇక్కడ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ముందు భాగం కలిపి షోల్డర్ జాయిన్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ సైడ్కి ఎక్స్ట్రా ఉంటే ఏమన్నా కట్ చేసేసుకోండి, నాలుగు సమానంగా ఉండే విధంగా. అదే విధంగా ఇక్కడ చంక యొక్క కింది భాగంలో నాలుగు ఉంటాయి కదా, వెనకాల రెండు ముందు రెండు, అవన్నీ కలిపి కరెక్ట్గా ఉన్నాయా లేవా చెక్ చేసేసుకోండి. ఒకవేళ ఎక్కువ తక్కువ ఉందనుకోండి కొంచెం కట్ చేసేసుకోండి, ఏం ప్రాబ్లం అయితే లేదు. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనం హ్యాండ్స్ కూడా పర్ఫెక్ట్గా రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా. ఇక్కడ హ్యాండ్స్ అనేవి పర్ఫెక్ట్గా రెడీ చేసి పెట్టుకున్నప్పుడు ఒక సైడ్ లోతు తీస్తాం కదా, ఆ లోతు తీసింది వచ్చేసి మనము స్టిచ్ ఎటు సైడ్ స్టిచ్ చేయాలి, ఫ్రంట్ సైడ్. లోతు తీయండి వెనకాల సైడు. అంటే హ్యాండ్స్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని మిడిల్ ఖర్చు మార్క్ వచ్చేసి షోల్డర్ జాయింట్ దగ్గర పెట్టేసుకోండి. ఇక్కడ షోల్డర్ జాయింట్ దగ్గర పెట్టేసుకున్న తర్వాత అది షోల్డర్ దగ్గర నుండి మీరు ముందుకైనా స్టిచ్ చేయండి, వెనకాలకైనా స్టిచ్ చేసుకోండి. ఇక్కడ స్టిచ్ చేసేటప్పుడు హ్యాండ్స్ ఎక్కడ కూడా హ్యాండ్ క్లాత్ కానీ కింద బ్లౌజ్ యొక్క క్లాత్ ఉంటుంది కదా, అది రెండు కూడా ఏది కూడా లాగకుండా కేవలం జస్ట్ నార్మల్గా పట్టుకొని మాత్రమే స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక సైడ్ స్టిచ్ వేసేసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా ఇంకొక సైడ్ స్టిచ్ వేసేసుకోవాలి. సేమ్ మళ్ళీ షోల్డర్ దగ్గర నుండి మాత్రమే స్టిచ్ వేసుకోవాలి. లేదు మేము చాలా రోజుల నుండి కుడుతున్నాం, మేము పర్ఫెక్ట్, నేను ఎట్లా కుట్టినా బ్లౌజ్ సెట్ అవుతుంది అని అనుకొని మనం ఇష్టం వచ్చినట్టుగా అయితే కుట్టొద్దు అని నా ఒపీనియన్. ఎందుకంటే నేను 18 సంవత్సరాల నుండి కూడా బ్లౌజులు స్టిచ్ చేస్తున్నాను, సేమ్ ఇదే మెథడ్లో స్టిచ్ చేస్తున్నాను. నాకు తెలుసు బ్లౌజ్ ఫ్యాబ్రిక్ హ్యాండ్ ఫ్యాబ్రిక్ రెండు సమానంగా సరిపోతాయని తెలుసు, అయినా కూడా నేను స్టిచ్ అయితే చేయను. ఈ విధంగా స్టిచ్ వేసిన తర్వాత మళ్ళీ ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ఇప్పుడు మళ్ళీ ఒక స్టిచ్ వేయండి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు ఈక్వల్గా రావాలి, అంటే స్టార్టింగ్ ఎంతైతే క్లాత్ వదిలేస్తున్నామో అంతే క్లాత్తోని మనం స్టిచ్ వేసేసుకుంటూ వస్తే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఒక సైడ్ స్టిచ్ హ్యాండ్స్ అయితే జాయిన్ చేసేసుకున్నాం కదా, సేమ్ అదేవిధంగా ఇంకో సైడ్ జాయిన్ చేసేసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని మిడిల్లో ఒక కచ్ మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇది వచ్చేసి కాజా పట్టి. ఇక్కడ రెండు ఇటు మధ్యలో కాజా స్టిచ్ చేస్తాం చూడండి, ఆ కాజా పట్టేసుకునేది వెనకాల భాగం రెండు కూడా కరెక్ట్గా కలిపేసుకొని ఈ విధంగా టైట్గా పట్టేసుకొని మనం సైడ్కి స్టిచ్ అయితే వేసేసుకుందాం. ఎగ్జాక్ట్గా లాస్ట్కి కార్నర్లో స్టిచ్ వేసేసుకోండి. ఇంకా మనం ఎలాంటి కొలతలు చూడాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు వెనకాలది ఎక్కువ ఉందా ముందుది ఎక్కువ ఉందా తక్కువ ఉందా అనే సంబంధం లేకుండా ఈ విధంగా స్టిచ్ అయితే వేసేసుకోండి. బ్లౌజ్ యొక్క వెనకాల భాగం దగ్గర నుండి ఫ్రంట్ పార్ట్ పట్టేసుకొని ఈ విధంగా స్టిచ్ వేసేసుకో. ఒక సైడ్ స్టిచ్ వేసేసుకున్నాం కదా, సేమ్ నెక్స్ట్ బ్లౌజ్ యొక్క మిడిల్ భాగం నుండి ఇప్పుడు హుక్స్ పట్టి తీసుకునేటప్పుడేమో స్టార్టింగ్ దగ్గర నుండి తీసుకోవాలి. కాజా పట్టికి వచ్చేసి మనం కాజా స్టిచ్ చేస్తాం చూడండి, అక్కడ నుండి తీసుకోవాలి. అంటే కాజా పట్టికి రెండు లైన్లు ఉంటాయి కదా, రెండు లైన్ల మధ్యలో నుండి పట్టుకొని తీసేసుకోవాలి. అదే హుక్స్ పట్టి స్టార్టింగ్ వరకు తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా పట్టేసుకొని హ్యాండ్స్ కూడా కరెక్ట్గా మధ్యలోకి ఉన్నాయా లేవా అనేది ఒకసారి చెక్ చేసేసుకోండి. చెక్ చేసేసుకొని ఈ విధంగా సైడ్కి స్టిచ్ వేసేసుకోండి. సైడ్కి స్టిచ్ వేసేసుకున్న తర్వాత మనకి ఇక్కడ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఉంటుంది కదా, ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసి పట్టేసుకోండి. ఇంకా ముందు దాంతో మనకి సంబంధం లేదు, ఓకేనా. ఇప్పుడు మనం కట్ చేసుకునేటప్పుడు ఒక సైడ్ మార్కింగ్స్ అయితే ఉంటాయి కదా, ఇంకొక సైడ్ అయితే మార్కింగ్ ఉండదు. కానీ ఇప్పుడు ఒక సైడ్ మార్కింగ్ ఎక్కడ ఉందో తీసేసుకొని సేమ్ అదే విధంగా మనం ఇంకొక సైడ్ కూడా స్టిచ్ వేసేసుకోవాలి. ఇక్కడ మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఇక్కడ చూడండి మీకు ఎంత పర్ఫెక్ట్ లైన్ వచ్చేసిందో. మాకు లైన్ రావట్లేదు లైన్ రావట్లేదు అనే వాళ్ళకైతే చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇది చాలా పర్ఫెక్ట్గా వచ్చేసింది మనకి షేప్ అనేది ఎక్కడ కూడా క్రాస్ అనేది రాకుండా ఉంది. అవునా? ఇప్పుడు సేమ్ ఏం చేయాలి, అదే లైన్ పైన స్టిచ్ వేయాలి. మరి స్టిచ్ వేసేటప్పుడు ఏం చేయాలి అనేది ఒక్కసారి ఇక్కడ చూడండి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు ఇక్కడ నేను మార్కింగ్ చేసిన చూడండి, అక్కడ పోగులు ఉన్నాయి కదా, ఆ పోగులు అనేవి ఆల్రెడీ మీకు ఓవర్లాక్ మిషన్ ఉంటే ఓవర్లాక్ చేసేసుకొని స్టిచ్ వేసేటప్పుడు అవి చేతుల సైడ్ చూస్తున్నట్టుగా ఉండాలి, కిందికి ఉండొద్దు. ఒకవేళ కిందికి ఉంటే ఏమవుతుంది అంటే చంక భాగంలో కుచ్చుకుపోయినట్టుగా అవి రివర్స్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. అప్పుడు ఏమైతుంది, రివర్స్ రావడం వల్ల ముడతలు కూడా వచ్చేస్తాయి. ఆ విధంగా కావద్దు అనుకుంటే ఖచ్చితంగా ఈ విధంగా స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు మార్కింగ్ చేసిన లైన్ పైన స్టిచ్ వేసేసుకున్నాం కదా, నెక్స్ట్ సైడ్కి ఎక్స్ట్రా ఉంటుంది చూడండి, ఎక్స్ట్రా మనకి స్టిచెస్ కావాలి కదా, 3 లేదంటే 4 స్టిచెస్ అయితే వేసేసుకోండి. సేమ్ అదే విధంగా మీకు ఎన్ని కావాలి అంటే అన్ని అయితే వేసేసుకోండి. ఒక పావించు డిఫరెన్స్తో వేసేసుకోండి, ఎందుకంటే మళ్ళీ మనకి విప్పుకున్న యూజ్ అయ్యే విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక సైడ్ కూడా మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా, సేమ్ అదే మార్కింగ్ పైన మనం ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. నాకైతే చాలా బాగా నచ్చింది ఇది, ఎందుకంటే మనకి చంక భాగంలో కానీ ఎక్కడ కూడా క్రాస్ అనేది పోకుండా పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో వచ్చింది. అసలు మెజర్మెంట్ ఏంటో నాకైతే గుర్తులేదు, మరి కొలత బ్లౌజ్తో చెక్ చేసేసుకోవాలా అంటే మీకు ఏమైనా డౌట్ ఉంటే కొలత బ్లౌజ్తో చెక్ చేసేసుకొని ఏమైనా లూజ్ కానీ టైట్ కానీ ఉంటే చేసేసుకోండి. ఒక కుట్టు వేసిన తర్వాత మాత్రమే చెక్ చేసేసుకోండి. ఇక్కడ నేను చెక్ చేయట్లేదు, ఎందుకంటే నేనే కట్ చేసిన కదా ఈ బ్లౌజ్, నేనే స్టిచ్ చేస్తున్నాను కాబట్టి నేను మళ్ళీ చెక్ చేయట్లేదు, ఎందుకంటే కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకవేళ నేను ఇక్కడ మీకు చూపించడం మిస్ అయ్యి ఉంటే నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, అంటే మనం కుట్టిన బ్లౌజ్ కొలత బ్లౌజ్తోని కరెక్ట్గా మ్యాచ్ అయిందా లేదా అనేసి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకోండి, సైడ్కి ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకోండి. Please subscribe my channel and like the video.